ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని అమ్మవారిని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. ధాత్రితో లక్ష్మీప్రియ క్రియేషన్స్కి స్వాగతం. 2026వ సంవత్సరంలో మాఘగుప్త శ్యామల నవరాత్రులు ఏ రోజు నుంచి ప్రారంభమై ఏ రోజుతో ముగుస్తాయి, పూజా సమయాలు, అమ్మవారిని ఏ పూలతో పూజించాలి, ఏ నైవేద్యాలను సమర్పించాలి, ఉద్యాపన ఉద్వాసన ఏ సమయాల్లో చేయాలి, ఏ రోజున చేయాలి అన్న పూర్తి విషయాలు ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీ లైక్ చేయడం వల్ల మా వీడియోలు మరికొద్ది మందికి రీచ్ అవుతాయి. మా వీడియోలు మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మా వీడియోలు మీరు ముందుగా చూడగలుగుతారు. 2026 సంవత్సరంలో మాఘగుప్త శ్యామలా నవరాత్రులు ప్రారంభం. స్వస్తి స్త్రీ చాంద్రమాన శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, శుక్లపక్షం. 2026 సంవత్సరం జనవరి నెల 19వ తేదీ సోమవారము పాడ్యమి తిథితోటి మాఘ గుప్త శ్యామలా నవరాత్రులు ప్రారంభమవుతాయి. 2026 సంవత్సరం జనవరి నెల 27వ తేదీ మంగళవారం నవమి తిథితో ఈ నవరాత్రులు ముగుస్తాయి. మాఘగుప్త శ్యామల నవరాత్రులలో మొదటి రోజు మాఘశుద్ధ పాడ్యమి తిథి ప్రారంభం 2026 సంవత్సరం జనవరి నెల 18వ తేదీ రాత్రి 1:28 పాడ్యమి తిథి ప్రారంభమై 2026 సంవత్సరం జనవరి నెల 19వ తేదీ సోమవారం రాత్రి 2:21 వరకు ఉన్నది. శ్యామలా నవరాత్రుల మొదటి రోజును నిర్వహించుకోవలసిన తేదీ 2026 సంవత్సరం జనవరి నెల 19వ తేదీ సోమవారము. ఈ రోజు నక్షత్రం ఉత్తరాషాఢ. ఈ రోజున తిథి పాడ్యమి తిథి. కలశ స్థాపన, అఖండ దీపము పెట్టుకునేవారు ఈ రోజు నుంచే ప్రారంభించాలి. ఈ రోజు పఠించవలసిన మంత్రం ఐం నమః ఉచ్చిష్ట చండాలి మాతంగి సర్వవసంకరి స్వాహ. మాఘగుప్త శ్యామలా నవరాత్రులలో రెండవ రోజు మాఘ శుద్ధ విజయాతిథి తిథి ప్రారంభం 2026 సంవత్సరం జనవరి నెల 19వ తేదీ రాత్రి 2:22 నుండి ప్రారంభమై 2026 సంవత్సరం జనవరి నెల 20వ తేదీ మంగళవారము రాత్రి 2:38 వరకు ఈ తిథి అయితే ఉంటుందండి. మాఘగుప్త నవరాత్రులలో రెండవ రోజు పూజ నిర్వహించుకోవాల్సిన రోజు జనవరి 20వ తేదీ మంగళవారము. ఈ రోజు నక్షత్రం శ్రవణ నక్షత్రము.
ఈరోజు పఠించవలసిన మూలమంత్రము ఓం ఐం వద వద వాగ్వాదిని స్వాహ. మాఘగుప్త శ్యామలా నవరాత్రులలో మూడవ రోజు మాఘశుద్ధ తదియా తిథి ప్రారంభం 2026వ సంవత్సరం జనవరి నెల 20వ తేదీ మంగళవారం రాత్రి 2:38 నుండి ప్రారంభమై 2026వ సంవత్సరం జనవరి నెల 21వ తేదీ బుధవారం రాత్రి 2:30 వరకు ఈ విద్యా తిథి అనేది ఉంటుందండి. మాఘ గుప్త శ్యామలా నవరాత్రులలో మూడవ రోజు పూజ నిర్వహించుకోవాల్సిన తేదీ 2026వ సంవత్సరం జనవరి నెల 21వ తేదీ బుధవారం రోజున. ఈ రోజున నక్షత్రం ధనిష్ట నక్షత్రం. మాఘగుప్త శ్యామలా నవరాత్రులలో పఠించవలసిన మంత్రం ఐం ఓం స్థాపిదాన నకులి క్లీం దంతైః పరివృత్త పవిః సౌః సర్వస్త్వై వాచ ఈశాన చారుమామిహ వాదయేత్ వద వద వాగ్వాదిని స్వాహ. మాఘగుప్త శ్యామలా నవరాత్రులలో నాలుగవ రోజు మాఘశుద్ధ చవితి తిథి ప్రారంభం 2026వ సంవత్సరం జనవరి 21వ తేదీ రాత్రి 2:31 నుండి ప్రారంభమై 2026వ సంవత్సరం జనవరి నెల 22వ తేదీ గురువారము రాత్రి 1:46 వరకు ఈ తిథి ఉన్నదండి. శ్యామలా నవరాత్రులలో నాలుగవ రోజు పూజను నిర్వహించుకోవాల్సిన తేదీ 2026వ సంవత్సరం జనవరి నెల 22వ తేదీ గురువారం రోజున నిర్వహించుకోవాలి. ఈ రోజు నక్షత్రం శతభిష నక్షత్రం. ఈ రోజు పఠించవలసిన మూల మంత్రం ఓం హ్రీం హాసంతి హసితాలాపే మాతంగి పరిచారికే భయ విఘ్నాం పదాం నాసం కురు కురు టహ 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 హూం ఫట్ స్వాహ. మాఘగుప్త శ్యామలా నవరాత్రులలో ఐదవ రోజు తిథి మాఘశుద్ధ పంచమీ తిథి ప్రారంభం 2026వ సంవత్సరం జనవరి 22వ తేదీ గురువారము రాత్రి 1:46 ప్రారంభమై 2026వ సంవత్సరం జనవరి నెల 23వ తేదీ రాత్రి 12:40 వరకు ఈ తిథి ఉంటుంది. మాఘగుప్త శ్యామలా నవరాత్రులలో ఐదవ రోజు జనవరి 23వ తేదీ శుక్రవారం రోజున నిర్వహించుకోవాలి. మాఘగుప్త శ్యామలాదేవి నవరాత్రులలో పఠించవలసిన మంత్రం ఓం హ్రీం క్లీం హూం మాతంగ్యై ఫట్ స్వాహ. మాఘగుప్త శ్యామలా నవరాత్రులలో ఆరవ రోజు మాఘశుద్ధ షష్ఠి షష్ఠీ తిథి ప్రారంభం 2026 సంవత్సరం జనవరి నెల 23వ తేదీ శుక్రవారము రాత్రి 12:40 ఈ షష్ఠీ తిథి ప్రారంభమై 2026 సంవత్సరం జనవరి నెల 24వ తేదీ శనివారము రాత్రి 11:05 ముగుస్తున్నది. రాత్రులలో ఆరవ రోజు పూజను నిర్వహించుకోవాల్సిన తేదీ జనవరి 24వ తేదీ శనివారము. ఈ రోజున నక్షత్రం ఉత్తరాభద్ర. మాఘగుప్త నవరాత్రులలో ఆరవ రోజు పఠించవలసిన మంత్రం ఓం ఉచ్చిష్ట చాండాలిని సముఖీదేవి రాజమాతంగిని హ్రీం టహ టహ స్వాహ. మాఘగుప్త శ్యామలా నవరాత్రులలో ఏడవ రోజు మాఘగుప్త సప్తమి తిథి ప్రారంభం 2026 సంవత్సరం జనవరి నెల 24వ తేదీ వారము రాత్రి 11:05 సప్తమి తిథి ప్రారంభమై 2026 సంవత్సరం జనవరి నెల 25వ తేదీ ఆదివారము రాత్రి 9:16 వరకు ఉంటున్నది. రోజు నక్షత్రం రేవతి నక్షత్రం. శ్యామలా నవరాత్రులలో ఏడవ రోజు పూజ నిర్వహించుకోవాల్సిన తేదీ జనవరి 25వ తేదీ ఆదివారం రోజున నిర్వహించుకోవాలి. నవరాత్రులలో ఏడవ రోజు పఠించవలసిన మూలమంత్రము ఓం నమో భగవతే సారికే కల కళా కోవిదే దేవి బోధయ బోధయ స్వాహ. మాఘగుప్త శ్యామలా నవరాత్రులలో ఎనిమిదవ రోజు మాఘశుద్ధ అష్టమి తిథి. తిథి ప్రారంభం 2026 సంవత్సరం జనవరి నెల 25వ తేదీ ఆదివారము రాత్రి 9:16 అష్టమి తిథి ప్రారంభమై 2026 సంవత్సరం జనవరి నెల 26వ తేదీ సోమవారము రాత్రి 7:09 వరకు ఈ తిథి ఉంటున్నది. శ్యామలా నవరాత్రులలో ఎనిమిదవ రోజు పూజ నిర్వహించుకోవాల్సిన తేదీ జనవరి 26వ తేదీ సోమవారము. ఈ రోజున నక్షత్రం అశ్విని నక్షత్రము. నవరాత్రులలో ఎనిమిదవ రోజు పఠించవలసిన మంత్రము ఓం నమో భగవతే మహాసుఖాయ త్రిభువనాలంకారాయ రాజమద మర్దనాయ శీఘ్రం రాజానం మే వసమానాయ స్వాహ. మాఘగుప్త శ్యామలా నవరాత్రులలో తొమ్మిదవ రోజు మాఘశుద్ధ నవమి తిథి ప్రారంభం 2026 సంవత్సరం జనవరి నెల 26వ తేదీ ఉదయము రాత్రి 7:10 నుండి నవమి తిథి ప్రారంభమై 2026 సంవత్సరం జనవరి నెల 27వ తేదీ మంగళవారము సాయంత్రము 4:55 వరకు ఈ తిథి ఉంటున్నది. మాఘగుప్త శ్యామలా నవరాత్రులలో తొమ్మిదవ రోజు పూజ నిర్వహించుకోవాల్సిన తేదీ 2025 జనవరి 27వ తేదీ మంగళవారము. ఈ రోజున నక్షత్రము భరణి నక్షత్రము. ఈరోజు పఠించవలసిన మంత్రము ఐం హ్రీం శ్రీం ఓం నమో భగవతి శ్రీ మాతంగేశ్వరి సర్వజన మనోహరి సర్వముఖ రాజిహి సర్వముఖ రంజని సర్వరాజ వసంకరి సర్వ స్త్రీ పురుష వసంకరి సర్వదుష్ట మృగ వసంకరి సర్వతత్వ వసంకరి సర్వలోక వసంకరమే వసమానయ స్వాహ. మాఘగుప్త శ్యామలా నవరాత్రులు ఈ రోజు నుంచి ముగుస్తాయి. మాఘగుప్త శ్యామలా నవరాత్రులు ముగిసిన తర్వాత అమ్మవారికి ఉద్వాసన ఏ రోజున చెప్పాలి అని అంటే ఆఖరి రోజు 2026 సంవత్సరం జనవరి నెల 27వ తేదీ మంగళవారం వచ్చింది. ఆ రోజు మంగళవారం కాబట్టి ఆ రోజు అమ్మవారికి ఉద్వాసన చెప్పలేము. కనుక మరుసటి రోజు అంటే 2026 సంవత్సరం జనవరి నెల 28వ తేదీ బుధవారం దశమి తిథి రోజున మనము ఉద్వాసన పలకాల్సి ఉంటుంది. ఈ రోజున తిథి మాఘశుద్ధ దశమి. పగలు 2 గంటల 35 నిమిషముల వరకు ఈ తిథి ఉంటున్నది. ఈ రోజు నక్షత్రం కృత్తికా నక్షత్రము. ఈ నవరాత్రులలో ఎవరైతే అఖండ దీపము కలశ స్థాపన చేసుకుని పూజ చేసుకున్నారో జనవరి 28వ తేదీ బుధవారం రోజున ఉదయము పునఃపూజ నిర్వహించుకొని కలశాన్ని, అఖండ దీపాన్ని, పూజాపీఠాన్ని కదపవలసి ఉంటుంది. ఈ మాఘగుప్త నవరాత్రులలో ప్రతిరోజు కూడా పూజా సమయాలు బ్రహ్మ ముహూర్తంలో సూర్యోదయానికంటే ముందు నిర్వహించుకోవాలి. లేదు అని అంటే పూజా సమయాలు ఉదయము 11 గంటల నుంచి 12 గంటల లోపు నిర్వహించుకోవాలి. ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా ఈ సమయంలో కుదరని వాళ్ళు ఉభయ సంధ్యలలో అమ్మవారి యొక్క పూజను నిర్వహించుకోవచ్చు. ఈ 9 రోజులు కూడా అమ్మవారికి బెల్లంతో చేసిన పాయసాన్ని నివేదించండి. లేదు అంటే బెల్లం పానకాన్ని నివేదించవచ్చు. దానిమ్మ గింజలు, జామకాయలు ఇటువంటి పళ్ళను కూడా మనం నైవేద్యంగా పెట్టవచ్చు. ఎరుపు రంగుకు సంబంధించినటువంటి ఏవైనా ఫలాల్ని నైవేద్యంగా పెట్టవచ్చు. ఈ 9 రోజులు కూడా అమ్మవారిని వీలైతే 9 ఎరుపు రంగు పుష్పాలతో పూజించండి. అలాగే పచ్చని తమలపాకులతోటి, అలాగే బిల్వ దళాలతోటి, తులసి దళాలతోటి అమ్మవారిని పూజించుకోవచ్చు. విడిగా పీఠాన్ని ఏర్పాటు చేసుకొని నిష్టగా నియమాలను పాటిస్తూ ఈ 9 రోజులు కూడా అమ్మవారి యొక్క పూజ నిర్వహించేవారు ఆకుపచ్చని వస్త్రాలు ధరిస్తే చాలా మంచిది. పూజాపీఠం పైన ఆకుపచ్చని వస్త్రాన్ని పరచాలి. ఈ పూజని ఎవరైనా నిర్వహించుకోవచ్చు. చిన్న పెద్ద తేడా లేదు. పిల్లలు పెద్దలు అందరూ కూడా నిర్వహించుకోవచ్చు. ముఖ్యంగా పిల్లలని ఈ పూజ చేయడానికి మనం ప్రోత్సహించాలి. వారికి జ్ఞానంతో పాటు విద్య యందు ఆసక్తి, కళల యందు ఆసక్తి, ముఖ్యంగా సంగీత జ్ఞానం కూడా బాగా లభిస్తుంది. పిల్లల చేత ఈ పూజ చేస్తే జ్ఞానము, ముఖ్యంగా విద్య యందు ఆసక్తి, అలాగే కళల యందు కూడా ప్రీతి ఏర్పడి ఉన్నత స్థితిని పొందుతారు.
విన్నారు కదా, 2026వ సంవత్సరంలో శ్యామలా గుప్త నవరాత్రులు ఏ రోజు ప్రారంభమవుతున్నాయి, ఏ మంత్రాన్ని జపించాలి అన్న విషయాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా మీకు వివరించాను. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా వీడియోలు మరికొద్ది మందికి రీచ్ అవుతాయి. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్కారం, ఉంటానండి.